Y seven news, నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాము. ఇక్కడ కొత్తగూడెం నుంచి ayodhyaకి ట్రైన్ వేశారు. ఇక్కడ ట్రైన్లో చాలా మంది భక్తులు మన మహబూబాద్ కాన్స్టిట్యూన్సీ పినపాక అసెంబ్లీ నుంచి చాలా మంది ayodhyaకి బయలుదేరి వెళ్తున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి పినపాక నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఉన్నం భిక్షపతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, చెప్పండి సార్, ఇది ఎన్ని రోజులు ప్రయాణం?
ఇది భారత ప్రజల చిరకాల కోరిక. గత జనవరి ఇరవై రెండున ayodhyaలో రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన సందర్భంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ గర్విస్తూ ఎప్పుడో ఎప్పుడో ayodhya పోదాము, రామభక్తులందరూ పాతాలు ఆడుతూ ayodhyaను ఎప్పుడు చూసేస్తాం, బాలరాముని ఎప్పుడు చూసేస్తామనే పాదాలు ఆడుకుంటూ ఆ కళ నెరవేరుతుంది. ఈ రోజున మా యొక్క మహబూబాద్ పార్లమెంట్ సంబంధించిన రైలు ఈ రోజే ప్రారంభించడం జరిగింది. దాంట్లో పినపాక కాన్స్టిట్యున్సీ నుంచి రెండు వందల మందిని మేము ఇక్కడి నుంచి తరలి వెళ్తున్నాము. ఏదైతే గత ఐదు వందల సంవత్సరాల నుంచి వెళ్ళి భారత భారత ప్రజలందరూ ఎదురు చూస్తున్న కోరిక నెరవేరింది. ఆ నెరవేరిన కార్య ఆ దానికి ఒక సహకరించింది ఎవరంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఇవాళ మనం రామ మందిరం నిర్మాణం చేపట్టుకోవడం జరిగింది. వారికి భారత ప్రజలందరూ రుణపడి ఉంటారని మేము మన మన మనస్ఫూర్తిగా మనం ఆయన వారిని అభినందిస్తున్నాము. ఏదైతే ఈ యొక్క భారత ప్రజలు ఏదైతే ఏదైతే ayodhya రాముల వారి అందరి ప్రజలందరినీ తీసుకెళ్లి చూపించడం కోసము భారత ప్రధాని గారు మనకు ప్రత్యేక రైళ్లు ఏర్పించి ఏర్పాటు చేసేసి ప్రత్యేక వసతులు ఏర్పాటు చేసేసి ఈ యొక్క మారుమూల ప్రాంతం ఉన్న గిరిజన ప్రాంతాలు ఉన్నా కూడా గిరిజనులను కూడా ఆ యొక్క ప్రాంత యొక్క ayodhyaకు తీసుకుపోవడం అనేది చాలా అభినంద అభినందనీయము. వారు ఏదైతే అట్టడుగున అట్టడుగున పేద ప్రజలు మీ యొక్క డబ్బులు పెట్టుకొని పోలేరనే సంకల్పంతో ఈ రోజున మన మనకు కొంత సబ్సిడీ మీద ఇలా ట్రైన్లు ప్రత్యేక ట్రైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భోజన వసతి కానీ, తర్వాత అక్కడ ఉన్న మన ayodhya రాముల వారి దర్శనానికి సంబంధించిన మనకు దర్శనానికి సంబంధించిన వ్యక్తులను కూడా అక్కడ పర్యవేక్షణలో చూసుకోవడం కానీ, అక్కడ వసతులు కానీ అన్ని పూర్తిగా ఏర్పాటు చేసేసి మన యొక్క తెలంగాణ ప్రాంతం నుంచి పదిహేడు కాన్స్టిట్యున్సీ నుంచి పదిహేడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా పదిహేడు బండ్లు గత ఐదో తారీఖు నుంచి బయలుదేరడం జరిగింది. ఇవాళ పదహారో పది పదహారో తారీఖున మన యొక్క మహబూబాద్ పార్లమెంట్ నుంచి మన బండి బయలుదేరుతుంది. అందరు క్షేమంగా పోయి వారి యొక్క ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు కావాలనేది ఆయన ఆలోచన చేసేసి ప్రతి మనిషిని ఒక మంచి ఒక మన ఇంట్లో మనిషిలాగా తీసుకెళ్లి మళ్ళీ తీసుకొచ్చి అప్పచెప్పేందుకు ఆ రకంగా ఏర్పాటు చేసినందుకు మనం భారత ప్రధాని గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకునే అవసరం ఎంతైనా ఉంది.
ఇది మొత్తం ఎన్ని రోజులు ప్రయాణం అండి?
ఇది సుమారు నలభై గంటలు ప్రయాణము.
ఈ యొక్క అక్కడ ఒక ఇరవై నాలుగు గంటలు అక్కడ ayodhyaలో మనం స్టే చేస్తాము, అక్కడ ఉన్న దర్శనం చేసుకుంటాము. తర్వాత మరుసటి ఇరవై నాలుగు గంటలు అక్కడ అయిపోయినాక మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ట్రైన్ బయలుదేరుతుంది. బయలుదేరి ఇక్కడికి ఇరవయో తారీఖు నైట్ ఇక్కడ చేరుకుంటుంది అనేది మన యొక్క సూచన, వాళ్ళ రైల్వే వాళ్ళ సూచన మేరకు ఇరవయో తారీఖు మనం ఇక్కడ మళ్ళీ రిటర్న్ అవుతుంది.
అంటే ఇప్పుడు ayodhya ayodhya రామ మందిరం దర్శనం ఒకటేనా, చుట్టుపక్కల ఇంకేమైనా చూపెడతారు?
అయితే దాని టైంని బట్టి మనకి, ఎందుకంటే ప్రత్యేక ట్రైన్లు కాబట్టి అది మన ఇండివిజువల్గా పోతే అక్కడ ఉన్న యొక్క ఏవైతే ఉన్నాయో క్షేత్రాలు ఉన్నాయో ఆ క్షేత్రాలను చూసుకోవడానికి వీలుంటుంది. కానీ ఇది ప్రత్యేక ఈ టైంలో మన దర్శనాన్ని బట్టేసి ఉన్న దగ్గర ఉన్న పుణ్యక్షేత్రాలను కూడా సందర్శించవలసినందుకు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా పోవచ్చు. దాన్ని దాన్ని కూడా జాగ్రత్తగా మళ్ళీ ఆ టైంకు మళ్ళీ ట్రైన్ టైంకు మళ్ళీ చేరుకోవాలనేది మేము భక్తులకు ముందే సూచనలు ఇచ్చినాము. ఇక్కడ ఉన్న రామ భక్తులకు ఒక్కొక్క ఒక్కొక్క కోచ్కి ఒక్కొక్క కోచ్ ఇన్ఛార్జిని పెట్టడం జరిగింది. ఈ యొక్క రైల్వే కోచ్కి పార్లమెంట్ కన్వీనర్గా ఆయన చూస్తుండు. అసెంబ్లీకి వచ్చేసరికి ఒక్కొక్క అసెంబ్లీకి ఒక్కొక్క అసెంబ్లీ కన్వీనర్గా మేము చూస్తున్నాం. దాని తర్వాత ఒక్కొక్క కోచ్కి ఒక్కొక్క ఒక్కొక్క కోచ్కి ఒక్కొక్క ఇన్ఛార్జిని పెట్టడం జరిగింది. కాబట్టి ఏ ఏ ఒక్క వ్యక్తికి కానీ ఒక భక్తుడికి కానీ ఎలాంటి అసౌకర్యం కాకుండా ఎలాంటి ఇబ్బంది పడకుండా మేము తీసుకురావడం కోసం మేము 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 మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం.